హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఇవాళ మేము సొరకాయతోని సర్వపిండి చేసుకుంటున్నామండి. దానికి ఒకటి చిన్న సొరకాయ తీసుకున్న, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అలాగే కళ్యమాకు, ఉల్లాకు ఇవన్నీ తీసుకున్నానండి. ఈ ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఈ పచ్చిమిర్చి, ఇవి జీలకర్ర, కొత్తిమీరలు ఇవన్నీ కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. దానిలో కొన్ని నువ్వులు గా నువ్వులు నువ్వులు తీసుకున్నా, అలాగే కొన్ని శనగపప్పు నానబెట్టుకున్నాండి. ఈ ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీ పట్టుకొని నేను సొరకాయ గీరి సొరకాయతో సర్వపిండి చేసుకుందామండి. సొరకాయను చిన్న ముక్కలు చేసుకొని ఇట్లా దీంతో ఇట్లా కొబ్బరి గిన్నె దాంతో కానీ మనకి ఇష్టం పీల్ చేసుకొని ఇట్లా, అంటే చిన్న చిన్న మనం ఇట్లా మంత్రిపీట మీద మామిడికాయ గీక్కున్నట్టు ఇట్లా తీసుకుంటానండి. ఇట్లా మొత్తం అయిపోయినాక ఇది పిండిలో కలుపుకొని నీళ్ళు పోయకుండానే సర్వపిండి ఈ ముక్కలకు ఎంత అవసరం ఉంటుందో పిండి అంత పోసుకొని తీసుకోవాలండి. దీనిలో నీళ్ళు కానీ ఏం పోయొద్దు, ఈ సొరకాయ పాలతోనే పిండి కలుపుకోవాలండి. ఇట్లా అన్ని ముక్కలు గీక్కుంటానండి, మొత్తం ముక్కలు. సొరకాయ గీకిందండి. సొరకాయ గీకి దీనిలో కళ్యమాకు, ఉల్లాకు, అట్లనే కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు, నువ్వులు, కొన్ని నువ్వులు కూడా గాలిచ్చి పెట్టుకున్నానండి. నువ్వులు కూడా వేసుకుంటున్నా. అట్లనే మిక్సీ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీరలు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ చేసి రెడీ ఉంచుకున్నానండి. ఇది కూడా మనకు ఎంతైతే సరిపోతుందో చూసి వేసుకోవాలండి. అట్లనే కొంచెం దానికి సరిపోతుందో ఎంత సరిపోతుందో చూసుకొని కొంచెం పిండి పోసుకొని ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా అంతా కలుపుకోవాలండి పిండి మొత్తం. ఇంకా కొంచెం పిండి పడుతుంది, పిండి మొత్తం పోసి కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం పిండి పోసుకుంటా దీనికి ఎంతైతే సరిపోతుందో అంతా ఇట్లా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఇదంతా కొంచెం కలిపి గట్టిగా పిసుకోవాలండి. ఇలా నీళ్ళు పోతలేను నేను, ఇది మొత్తం సొరకాయ ఈ పిండి ఎంత అయితే కలుపుతుందో అంతవరకే కలుపుకోవాలండి. కలుపుకొని ముద్దలా చేసి పక్కకు పెట్టుకొని పెట్టుకుందామండి.
ఇట్లా దీనికి కొంచెం నూనె వేసుకున్నానండి. దీనికి గిన్నె కొంచెం నూనె ఇట్లా రాసుకోవాలి. రాసుకొని పిండిని ఇట్లా ముద్ద లెక్క చేసుకొని ఇలా వేసుకొని ఇట్లా ఒత్తుకోవాలండి. ఇట్లా ఒత్తుకొని పెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉంటుందండి. మామూలు అట్టి పిండి అయితే కొంచెం గట్టి ఉంటుంది, అందరికి వీలు రాదు. ఇదైతే మంచిగా మెత్తగా ఉంటుంది. మనకు కావాల్సినంత మందం చేసుకోవచ్చండి. ఇట్లా మధ్యలో హోల్స్ చేసుకొని రంధ్రాలు చేసుకొని కొంచెం నూనె వేసుకుంటే మంచిగా నూనె దీనికి పట్టి మంచిగా ఉడుకుతుందండి. ఇది ఇట్లా కొంచెం ఉడుకుతుందండి. దీన్ని ఒకవైపు కాలింది, ఇంకొక వైపు తిప్పి వేసుకుంటున్నానండి. అంతే, సొరకాయ సర్వపిండి రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. సొరకాయ సర్వపిండి రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చూస్తే నేను ఏ విధంగా తయారు చేశానో మీకు కూడా తెలుస్తుందండి. మీరు కూడా తయారు చేసుకోండి. Thank you for watching.